Audio Jungle. Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. Tirupati Chandragiri అసెంబ్లీ నియోజకవర్గం interim strong room, distribution reception సెంటర్ల ఏర్పాటును పరిశీలించిన Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధికారులకు పలు సూచనలు. అంగరంగ వైభవంగా Tirupati శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు, పలు వాహన సేవల్లో భక్తులను కటాక్షిస్తున్న స్వామివారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి సేవలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఆలయ అధికారులకు పలు సూచనలిచ్చిన సిఎస్. రంజాన్ మాసం సందర్భంగా ముస్లింల ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపించాలని అభ్యర్థన. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండించిన ఇండియా కూటమి నాయకులు సామూహిక ఉపవాస దీక్షలతో నిరసనలు. ఇక వార్తల్లోని వివరాలు. Tirupati Chandragiri నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను భద్రపరిచే interim strong room, distribution, reception సెంటర్లను సంబంధిత ఈఆర్ఓలతో కలిసి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పరిశీలించి పలు సూచనలిచ్చారు. ఆదివారం మధ్యాహ్నం ముందుగా కలెక్టర్ Tirupati ఈఆర్ఓ అదితి సింగ్తో కలిసి స్థానిక ఎస్వి యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎంలను భద్రపరిచే ఇంటీరియం స్ట్రాంగ్ రూమ్, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను పరిశీలించిన అనంతరం స్థానిక శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం ప్రాంగణంలో చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన లోక్సభ, శాసనసభకు సంబంధించిన ఈవీఎంలను భద్రపరిచే ఇంటీరియం స్ట్రాంగ్ రూమ్ గదులను, అలాగే ముందస్తు ఏర్పాట్లను, అదే ప్రాంగణంలో ఏర్పాటు చేయనున్న డిస్ట్రిబ్యూషన్ మరియు రిసెప్షన్ సెంటర్ల ప్రాంతాన్ని కలెక్టర్ సంబంధిత ఈఆర్ఓ నిశాంత్ రెడ్డితో కలిసి పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో trainee deputy collector Praveen Kumar Reddy, assistant returning అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Tirupati శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు ఆదివారం సింహవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. సింహరూప దర్శనంతో శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమరితనం నశించి పట్టుదలతో ప్రవర్తించి సర్వత్రా విజయులమై ఆధిపత్యంతో రాణించే స్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను హరించడంలో నేను, నా వాహనమైన సింహము సమాన ప్రయత్నంతో ఉంటామని ఈ సింహవాహనం ద్వారా స్వామివారు నిరూపిస్తున్నారు. అనంతరం ఉదయం పదిన్నర గంటల నుండి పదకొండున్నర గంటల వరకు స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనములతో శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వాముల వారి ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించారు. వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఆలయ deputy E O Nagaratna, A E O Parthasarathy, superintendent Somasekhar, Kankana Bhattar Sitaramacharyulu, temple ఇన్స్పెక్టర్లు చలపతి, సురేష్, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సంగీతాన్ని భావితరాలకు అందించి సంగీత కళాకారులను తయారు చేయడమే తన లక్ష్యమని శ్రీ వెంకటేశ్వర సంగీత మరియు నృత్య కళాశాల గాత్ర సంగీత అధ్యాపకురాలు డాక్టర్ కొల్లూరు వందన అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కొల్లూరు వందన మాట్లాడుతూ Tirupati వేదాంతపురంలోని డాక్టర్ కొల్లూరు వందన రామ్కుమార్ మణిద్వీప నివాసంలో సుధర్మ వేదికగా ప్రతి ఆదివారం సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఔత్సాహికులైన కళాకారులు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా ఆసక్తి గలవారు సుధర్మ వేదికకు విచ్చేసి వీక్షించవచ్చని తెలియజేశారు. కాగా నేటి ఆదివారం ఉదయం నిర్వహించిన వాయునందన సోదరుల వయలిన్ కచేరీలో మృదంగంపై శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ, ఘటంపై రామకృష్ణ సహకారం అందించారు. అనంతరం చాగంటి రమ్య కిరణ్మయి గాత్ర సంగీతానికి మృదంగంపై Tirupati కి చెందిన ప్రముఖ మృదంగ విద్వాంసులు పారుపల్లి బాలసుబ్రహ్మణ్యం, వైలిన్పై చెన్నైకి చెందిన మంత శ్రీరమ్య సహకారం అందించారు. ఈ కార్యక్రమానికి సంగీత విద్యార్థిని విద్యార్థులు, కళాకారులు హాజరయ్యారు.
ఎవరినైనా సంగీత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనే ఒక మేము ఒక ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇది మా సద్గురువులైనటువంటి శ్రీమతి మండ సుధారాణి గారు, వారి గురువుగారైనటువంటి శ్రీ ఇవటూరి విజయేశ్వరరావు గారు, వారు విజయేశ్వరరావు గారు విశాఖపట్నంలో ఒక ముప్పై ఏళ్ల పాటు నిర్విరామంగా ప్రతి నెల మొదటి ఆదివారం కచేరీలు నిర్వహించి ఇదే విధానంలో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు ఆదర్శవంతంగా ఆ ఆ యొక్క కచేరీలని నిర్వహించి ఎంతోమంది విద్యార్థుల్ని విద్వాంసులుగా తీర్చిదిద్దారు.
శ్రీ పద్మావతి అమ్మవారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి దర్శించుకున్నారు. దర్శన ఏర్పాట్లను జేఈఓ వీరబ్రహ్మం పర్యవేక్షించి తగు సూచనలు చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డికి ఘన స్వాగతం లభించింది. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న కెఎస్ జవహర్ రెడ్డికి అధికారులు, అర్చకులు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. శ్రీ పద్మావతి అమ్మవారి ధ్వజస్తంభానికి మొక్కులు తీర్చుకున్న అనంతరం మూలమూర్తిని దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం పలికి శేషవస్త్రాన్ని సమర్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని జేఈఓ వీరబ్రహ్మం పర్యవేక్షించగా V G O Balireddy, deputy E O Govindarajan, A E O Ramesh, ఆలయ సీనియర్ అర్చకులు Babuswamy, Srinivasacharyulu, A V S O Y Satish Kumar, vigilance inspector Pratap, superintendent Madhusudan, ఆర్జితం inspector Ganesh తదితరులు పాల్గొన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యవంతులుగా ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలరని ప్రముఖ వైద్యులు, రష్ ఆసుపత్రి అధినేత ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని రష్ ఆసుపత్రిలో రోగులకు ఆరోగ్య సూత్రాల గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం విచ్చేసి మాట్లాడారు. అనంతరం రోగులకు సేవలందిస్తున్న వైద్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో doctor Krishnakanth, doctor Gauri, doctor Leelavathi, doctor Ravishankar, doctor Krishna, doctor Babu, Karim, Roja, Reshmi తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రీసెర్చ్ జరిగి ఇవాళ ఏంటంటే వాళ్ళు కనుగొన్నది ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారము, సరైన నిద్ర, సరైన ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ అంటే ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ లాంటివి చేయాలి. అలాగే వెజిటేరియన్ ఎక్కువ తినాలి, నాన్ వెజ్ తగ్గించుకోవాలి, స్మోకింగ్, డ్రింక్ అలాంటి అవాయిడ్ చేస్తే మానసిక ఒత్తిడి కానీ తగ్గించగలిగితే, అంటే ముఖ్యంగా సమాజంలో చాలా వాటిలో అంటే కార్యక్రమాలు పాటు చెందిన వాళ్ళు వందేళ్ళు ఈజీగా బతుకుతున్నారు. ఇది ఈరోజు సెంచునేరియన్స్ అంటారు. వందేళ్ళు బతకడానికి ఇది మూల కారణాలను కనుక్కున్నారు. కానీ దీన్ని మనం ఎంతమంది పాటిస్తున్నాం అంటే సరైన ఆహార నియమాలు, అంటే ఎక్కువగా స్థూలకాయం లేకుండడం, ఎక్కువ పరిగే పరిగెడే ప్రపంచంలో ఈరోజు మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం, వ్యాయామం, యోగా లాంటివి చేసుకోవడం, ఆహారం లాంటివి మంచిగా చేసుకుంటే వందేళ్ళు బతకొచ్చు, జబ్బులు లేకుండా మరణాన్ని జయించవచ్చు.
ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఆస్టర్ నారాయణాద్రి ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ప్రజలు ఆరోగ్యం పట్ల బాధ్యత వహించి ఆరోగ్యంగా ఉండాలని హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ సునందకుమార్ తెలిపారు. అలాగే కొత్త జబ్బులపై ప్రజలు అవగాహన కలిగి ఉండి జాగ్రత్తలు పాటించాలన్నారు. అందరూ ఆరోగ్య పరిస్థితుల గురించి క్రమం తప్పకుండా తెలుసుకోవడం వల్ల తొందరగా వ్యాధి నుంచి కోలుకోవచ్చని మరో డైరెక్టర్ డాక్టర్ ఎస్వి ప్రసాద్ తెలిపారు. జనరల్ ఫిజిషియన్ పిఎస్ నాయుడు మాట్లాడుతూ ప్రజలకు సేవలందించడానికి అవసరమైన అన్ని రకాల సౌకర్యాలు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. స్త్రీలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, అలాగే నిత్య వ్యాయామాలపైన శ్రద్ధ వహించడం వల్ల ఆరోగ్యమైన జీవితాన్ని గడపగలరని గైనకాలజిస్ట్ డాక్టర్ are సృజన తెలిపారు. ఆర్థిక స్థోమత లేని నిరుపేదలకు సేవలందించడంలో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ఎప్పుడూ ముందుంటుందని chief operating officer doctor Sridhar Muni తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అత్యంత అధునాతనమైన పరికరాలతో ప్రపంచ దేశాల్లో మెరుగైన వైద్య సేవలను ఆస్టర్ అందిస్తోందని ఆయన పేర్కొన్నారు.
యాక్చువల్గా ఏంటంటే హెల్త్ కండిషన్స్ అనేటివి ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రివెన్షన్. ఈ ప్రివెన్షన్ ఎట్లా చేయగలం అనేది ఇంపార్టెంట్. ఈ ప్రివెన్షన్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే your you have to maintain your body. How you maintain your health అనేది important. That is most common thing ఏంటంటే your exercise. Exercise is the most important thing. And at least ఈ ఎక్సర్సైజ్ ఫ్రమ్ the beginning ఉండాలి. ఏదో మధ్యలో వచ్చి నేను ఎక్సర్సైజ్ చేస్తానంటే నీ బాడీ నీకు సహకరించదు.
Chest X-ray, E C G, two D echo ఇవి నాలుగు ఈ ఆన్లైన్లో చేసుకునే వాటిలో మిస్ అయిపోతాయి. దాంట్లోనే మేజర్గా మిస్ అయ్యేదానికి ఛాన్సెస్ అంటే చెస్ట్ ఎక్స్రేలో వచ్చేసి మనకు ఏమైనా లంగ్స్ ప్రాబ్లం ఉన్నా, అల్ట్రాసౌండ్లో మనకు ఏదైనా లివర్ ప్రాబ్లం ఉన్నా, కిడ్నీ ప్రాబ్లం ఉన్నా, కిడ్నీ స్టోన్స్ ఉన్నా, పేగు సంబంధిత వ్యాధులు ఉన్నా కానీ మిస్ అవుతుంది. ఈసీజీ, టూడీ ఈకో చేయకపోవడం వల్ల ఈ హార్ట్ సమస్యలు ఏమున్నా మిస్ అయిపోతుంది. కాబట్టి మీరు హెల్త్ చెకప్ చేసుకునే ముందు కూడా ఒకసారి డాక్టర్ని కను కలిసి మొత్తం ప్యాకేజ్గా చేసుకుంటే బెటర్. ఓన్లీ బయట ఆన్లైన్లో ఓన్లీ బ్లడ్ చెకప్ చేసుకొని మేము హెల్త్ చెకప్ చేసేసుకున్నాం అనుకుంటే అది పొరపాటు అవుతుంది. కాబట్టి ఇది ఫాలో అవ్వడం మంచిది.
వన్ లాస్ట్ మంత్ కూడా హెల్త్ ప్యాకేజ్ పెట్టాము. ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చి చేయించుకున్నారు. అందులో ఒక పాజిటివ్ కేసు కూడా వచ్చింది. సో అలా ముందే పసిగట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరూ లేడీస్ ఫార్టీ ఇయర్స్ పైగా ఉన్న వాళ్ళందరూ వచ్చి గైనిక్ కన్సల్టేషన్ చేయించుకొని ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ తీయించుకుంటే అర్లీగా క్యాన్సర్ రాని ఉందా లేదా అని డిటెక్ట్ చేస్ చేసుకోవడానికి వీలవుతుంది.
అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో కూడా మన హెల్త్ టీము వెళ్ళి ప్ర ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి వారికి ఈసీజీ కానీ, రొటీన్ రక్త పరీక్షలు కానీ వారి గ్రామాల్లోనే, వారి పట్టణాల్లోనే, వారి అపార్ట్మెంట్లోనే అందిస్తుంది. అలాగనే డాక్టర్లు మనకి ప్రపంచ ఆరోగ్య దినోత్సవానికి దినోత్సవం సందర్భంగా చెప్పిన ఆరోగ్య సూచనలన్నీ పాటిస్తూ ఈ ఈ వ్యాధి నివారణ పరీక్షలను కూడా చేయించుకుని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన పిలుపు మేరకు నా ఆరోగ్యం నా హక్కు సూత్రాన్ని అమలు చేయాలని.
ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో Tirupati పాత మున్సిపల్ కార్యాలయం ఎదుట సామూహిక ఉపవాస దీక్ష చేపట్టారు. ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగింది. ఈ కార్యక్రమానికి ఇండియా కూటమిలో భాగస్వాములైన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీల నాయకులు సంఘీభావం తెలిపి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షులు నీరుగట్టు నగేష్, రాష్ట్ర కార్యదర్శి కల్లూరి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటాచలపతి, రాష్ట్ర అధికార ప్రతినిధి Kodivaka Chandu, Tirupati assembly incharge Bonthala Rajesh Royal, C P I Tirupati జిల్లా కార్యదర్శి బి మురళి, సిపిఎం Tirupati జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కందారపు మురళి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాంగాటి గోపాల్ రెడ్డిలు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్నే ఈరోజు కూనీ చేసిన ఈ నరేంద్ర మోడీని మనం ఇంటికి సాగనంపవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలందరూ ఇది గమనిస్తున్నారు. రాబోయే రాబోయే ఎన్నికల్లో బీజేపీకి దాని మిత్రపక్షాలైన జగన్ పార్టీ, పవన్ పార్టీ, తెలుగుదేశం పార్టీని ఇంటికి సాగనంపేదానికి అందరూ సిద్ధమవ్వాలి. ఇండియా కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రధానమంత్రిగా ఇండియా కూటమి అభ్యర్థి ఢిల్లీలో పీఠాన్ని అధిరోహించాలని చెప్పేసి అని ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తిగా విశ్వసిస్తూ ఉంది.
నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈవేళ మనకు సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఈ రాష్ట్రంలో జనసేన ఉన్నారు. వాళ్ళు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో, రాజ్యాంగంలో ఎవరికైనా మాట్లాడేటువంటి హక్కు ఉంటుంది. అలాంటి వారిని అక్రమంగా కేసులు పెట్టించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అప్రజాస్వామ్యం. తక్షణమే కేంద్రంలో ఈవేళ ఢిల్లీ ముఖ్యమంత్రిని అరవింద్ కేజ్రీవాల్ని తప్పుడు అరెస్టులను ఖండించి వాళ్ళకు బెయిల్ మంజూరు చేయాలి.
రాష్ట్రంలోని గిరిజనులను ప్రభుత్వం ఆదుకోలేదంటూ Tirupati ఎస్టీ సెల్ పార్లమెంట్ అధ్యక్షుడు సుబ్బయ్య ధ్వజమెత్తారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎస్టీ సెల్ పార్లమెంట్ అధ్యక్షులు సుబ్బయ్య మాట్లాడుతూ, మొదటి నుంచి గిరిజనులను ఆదుకున్న ఘనత అలనాటి తమ పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావుకు దక్కిందని, తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు నుంచే అనేక సంక్షేమ పథకాలతో గిరిజనులను ఆదుకున్నారని, అదే తరహాలో పూర్వపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తాను అధికారంలో ఉన్నప్పుడు గిరిజనులకు సంక్షేమ పథకాలు గిరిజపుత్ర పేరిట యాభై వేల రూపాయలు, విదేశీ ఉన్నత పేరిట పది లక్షల రూపాయల పేరిట ప్రవేశపెట్టిన ఘనత తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడికే దక్కిందని, నారా చంద్రబాబు నాయుడు గిరిజన సంక్షేమ సామర్థ్యం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి గిరిజనులను ఆదుకున్నారని, అదేవిధంగా ఉచిత కరెంటు తాండాలను ఏర్పాటు చేసి గిరిజనుల అభివృద్ధికై కృషి చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్టీసెల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వి రమేష్, శ్రీకాళహస్తి మండలం నాయకులు టి మణి, రామకృష్ణ, సురేష్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే ఓయమ్మ ఆయన ఎన్ని పథకాలు ఇస్తానంటే అన్ని పథకాలు ఇస్తాను. చంద్రబాబు నాయుడు ఏంది గిరిజాపుత్ర కింద యాభై వేలు ఇవ్వడం, నేను లక్షిస్తాను, మీకు సంబంధం బ్యాంకులతో లేకుండా మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలకు లోన్లు ఇస్తాను, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తాను అని చెప్పి మా గిరిజనులు నలభై రెండు లక్షల ఓట్లు గిరిజనులు నట్టేట ముంచేశావు. నలభై రెండు లక్షల మంది గిరిజనులు రోడ్డు మీద పడేసిన ఘనత ఎవరికన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డి నీకే. దాని కూడా చాలా ద్రోహం జరుగుతా ఉంది, యానాదులకు కూడా చాలా మోసం జరుగుతుంది. నువ్వు వచ్చావు జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు చెప్పావు మాకు ఎమ్మెల్సీ ఇస్తాను, ఎమ్మెల్యే ఇస్తాను, ప్రత్యేక కార్పొరేషన్ యానాదులకు ఇస్తాను. మొన్న చంద్రబాబు నాయుడు కాళహస్తి వచ్చిన రోజున అదే లోకేష్ బాబు యువగళంలో యానాదులందరూ మేము మీటింగ్ పెట్టుకుంటే మీకు ఈసారి మేము ఖచ్చితంగా ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తాం, ప్రత్యేకంగా మీకు ఎమ్మెల్సీ ఇస్తాం, ఎమ్మెల్యే ఇస్తాం, మీకు కావాల్సిన ప్రతి పథకం మీ ఇంటికి చేరుతుందని మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అదే రీతిలో మాకు చంద్రబాబు నాయుడు కూడా వాగ్దానం ఇవ్వడం జరిగింది.
Tirupati లోని అబూబకర్ మసీదులో రంజాన్ మాస సందర్భంగా ముస్లింల ఇఫ్తార్ విందులో Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఆదివారం సాయంత్రం Tirupati ఈఎస్ఐ ఆసుపత్రి సమీపంలోని అబూబకర్ మసీదు ఉర్దూ కళ్యాణ మండపంలో రంజాన్ పండుగ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ముస్లిం సోదరులతో కలిసి రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందును స్వీకరించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఉమ్మడి పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపించాలని ముస్లిం సోదరులను అభ్యర్థించారు.
ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. ముస్లిం సోదరులందరూ కూడా చిన్న పెద్ద లేకుండా ఈ రంజాన్ మాసంలో కానీ ప్రతిరోజు కూడా కానీ ప్రతి ఒక్కరోజు మసీదులో రోజుకు నాలుగు సార్లు నమాజ్ చేసుకుంటూ అల్లా దయ పొందుతూ కష్టపడుతూ ప్రతి కుటుంబం అంతా కూడా వాళ్ళ కుటుంబాన్ని అంతా కూడా చూసుకోవడం జరుగుతూ ఉంది. అటువంటి నేపథ్యంలో సంవత్సరానికి ఒక పండుగ ఇది రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ఉదయం ఆరు నుంచి సాయంకాలం ఆరు పొద్దు పుట్టే అప్పటి నుంచి పొద్దు పోయేంత వరకు కూడా భక్తి శ్రద్ధలతో ఒక్క పొద్దులుండి వాళ్ళు రోజుకు నాలుగు సార్లు నమాజ్ కూడా చేసుకోవడం జరుగుతోంది. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికి కూడా అల్లా దయ ఉండాలని ఈ రంజాన్ రోజు మాసంలో మరొక్కసారి ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. చిత్తూరు నియోజకవర్గంలో అధికార పార్టీకి సహకరిస్తున్న నగరపాలక సంస్థ కమిషనర్ అరుణను బదిలీ చేయాలని బీఎస్పీ చిత్తూరు నియోజకవర్గ అభ్యర్థి లోకనాథం డిమాండ్ చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు నియోజకవర్గం బీఎస్పీ పార్టీ అభ్యర్థి లోకనాథం మాట్లాడుతూ, గతంలో ఎస్ఐ కాలనీలో ప్రజా సమస్యలపై ఆమెకు వినతి చేసిన సందర్భాల్లో అధికార పార్టీ వారి దగ్గర నుండి ఫోన్ చేయించండి అని ఆమె చెప్పేవారని ఆరోపించారు. అలాంటి వ్యక్తి ఎన్నికల అధికారిగా ఉంటే ఎన్నికల ప్రక్రియ సజావుగా జరుగుతుందా అనే అనుమానాలు తమకు ఏర్పడుతున్నాయని పేర్కొన్నారు. చిత్తూరులో ఓటింగ్ శాతం పెరగాలంటే చిత్తూరు మున్సిపల్ కమిషనర్ను వెంటనే బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షుడు భాస్కర్, కోశాధికారి ద్వారకా తదితరులు పాల్గొన్నారు.
మేము మా దళితులను అదేవిధంగా ఓటర్లను కలిసే ప్రక్రియలో అందరూ కూడా ఎక్కువగా మా దళిత వాళ్ళలో చాలా వివక్షత కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా మురికి కాలువలు, డ్రైనేజ్ కాలువలు, మన నీటి వసతి లేకుండా, బల్బులు లేకుండా చాలా ప్రమాదంగా ఉంది, చాలా దౌర్భాగ్యస్థితిలో ఉంది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని మా మిత్రుల ద్వారా అడుక్కుంటే దీనికంతా కారణం మన మున్సిపల్ ఆఫీస్ అని చెప్తున్నారు. మరి మున్సిపల్ ఆఫీస్కి ఎవరు అంటే మన కమిషనర్ గారు అరుణా మేడం గారు అన్నారు. మరి మీరు సిబ్బంది మన వాళ్ళ మీరు పనిచేసుకోవడం మీకేం ఇబ్బంది అంటే, ఏడు పనిచేసే సిబ్బంది అంతా కూడా మేడం గారి ఇంట్లో ఆయన వ్యక్తిగత పనుల్లో ఉండారు, పని చేయడం లేదు అని చెప్తున్నారు. మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన వాలంటీర్లు కొంతమంది ప్రభుత్వానికి అనుకూలంగా మేడం చెప్పినట్టుని ఎన్నుకొని ఎక్కువగా ఓట్లంతా కూడా ప్రభుత్వానికి అనుకూలంగా పడే విధంగా మలుచుకుంటూ ఉండారని కూడా మాకు మా దృష్టికి వచ్చింది.
Tirupati కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో బీజేపీ మూడవసారి అధికారంలోకి వస్తుందని తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న Tirupati జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంటే రాష్ట్రంతో పాటు Tirupati నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు వీలవుతుందని అన్నారు. భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శనివారం కేశవాయనగుంటలోని బీజేపీ ఆఫీస్ నుంచి నంది సర్కిల్ వరకు భానుప్రకాష్ రెడ్డి నేతృత్వంలో భారీ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పాల్గొని మాట్లాడారు. బీజేపీ ఏర్పాటైన తక్కువ సమయంలో అధికారం చేపట్టి దేశాన్ని అభివృద్ధి పదంలో నడుపుతుందని ఆరణి శ్రీనివాసులు అన్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా కేంద్రం బీజేపీ నేతృత్వంలోని కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ఆయన తెలిపారు. Tirupati లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించడంతో పాటు బీజేపీ ఎన్నికల గుర్తైన కమలంపై ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ను గెలిపించాలని ఆరణి శ్రీనివాసులు అభ్యర్థించారు.
దక్షిణ కైలాసంలో ప్రదోష నందిసేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి భక్తుల శివనామస్మరణ నడుమ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నందిసేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేశారు. విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామస్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోష మూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారు ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణాహుతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమా శంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, inspector Hari Yadav, V R O Satish Malik తదితరులు పాల్గొన్నారు. ఏపీసీఎస్ జవహర్ రెడ్డి తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు ఈ రోజు ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఆల్మోస్ట్ అడ్వాన్స్ స్టేజ్లో ఉంది sir. Another ten percent fifteen percent work.
సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిబంధనలు పాటిస్తూ అందరూ కలిసికట్టుగా జాగ్రత్తగా విధులు నిర్వర్తించాలని Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ తెలిపారు. ఎన్నికల విధుల నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎంసీసీ, ఎఫ్ఎస్టీ, విఎస్టీ, ఈఎస్టీ బృందాలు పోలీసు అధికారులతో కచ్చపి ఆడిటోరియంలో కమిషనర్ శనివారం సాయంత్రం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ మాట్లాడుతూ ఎన్నికల విధులు అందరూ చక్కగా నిర్వర్తించి విజయవంతం చేసేందుకు కృషి చేయాలని అన్నారు. ఎన్నికల కమిషనర్ నిబంధనల మేరకు ఇప్పటికే పలు రకాల బృందాలను ఏర్పాటు చేశామని అన్నారు. వారి వారి విధులను నిష్పక్షపాతంగా నిర్వహించాలని అన్నారు. ఆయా బృందాల తనిఖీలు నిర్వహించిన రిపోర్టును వెంటనే అధికారులకు అందజేయాలని, వీడియోలు స్పష్టంగా తీయాలని అన్నారు. మీరు తనిఖీలు చేసే సమయంలో ప్రూఫ్లు ఖచ్చితంగా ఉంచుకోవాలని అన్నారు. ఇప్పటి వరకు ఉన్నతాధికారుల పర్యవేక్షణ ఉంటుందని అన్నారు. విధుల్లో అజాగ్రత్తగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, D S P Surender Reddy, urban tahsildar Narayana Reddy, సీఐలు, వివిధ బృందాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Tirupati లోని శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు శనివారం రాత్రి హంస వాహనంపై శ్రీరామచంద్రమూర్తి భక్తులకు అభయమిచ్చారు.
గజరాజులు ముందు కదులుతుండగా భక్తజన బృందాలు చెక్కభజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కడు కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. ఆత్మానాత్మ వివేకం కలవానికి భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. హంస వాహనంలోని పరమార్థం ఇదే. హంసలో పాలను నీళ్లను వేరు చేసే సామర్థ్యం ఉంది. భక్తుల్లో అహంభావం తొలగించి దాసోహం అనే భావం కలిగించడానికే పరమహంస రూపానికి ప్రతీక అయిన హంస వాహనాన్ని స్వామివారు అధిరోహిస్తారు. వాహన సేవల్లో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, డిప్యూటీ ఈఓలు గోవిందరాజన్, నాగరత్న, ఏఈఓ పార్థసారథి, సూపరింటెండెంట్ సోమశేఖర్, కంకణ భట్టర్ సీతారామాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు చలపతి, సురేష్ విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా Allu Arjun fans association president Shafi మరియు పవన్ల ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని పెళ్లి మండపం వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్కు ఆయన అభినందనలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ సేవాభావంతో పేదలను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. Tirupati చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం interim strong room, distribution reception సెంటర్ల ఏర్పాటును పరిశీలించిన Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధికారులకు పలు సూచనలు. అంగరంగ వైభవంగా Tirupati శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు, పలు వాహన సేవల్లో భక్తులను కటాక్షిస్తున్న స్వామివారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి సేవలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఆలయ అధికారులకు పలు సూచనలిచ్చిన సిఎస్. రంజాన్ మాసం సందర్భంగా ముస్లింల ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపించాలని అభ్యర్థన. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండించిన ఇండియా కూటమి నాయకులు సామూహిక ఉపవాస దీక్షలతో నిరసనలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.